ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే బట్టలు సర్దేసుకుంటున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే నేను ఒక షూట్ ఉందన్నమాట నాకు. అయితే మదర్ రోలు, దానికి నేను ఎలాంటి బట్టలు అవి పెట్టుకుంటున్నానో ఏంటనేది ఈరోజు అయితే మీకు వీడియోలో చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూసేయండి. మనకైతే పాత సామెత ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఒక్కరోజు వేషానికైనా సరే మీసం తీసేయాల్సిందే అని. అలాగా నాదైతే ఒక మదర్ రోల్ అనమాట. నన్నైతే ఒక 6 చీరలు తెచ్చుకోమని చెప్పారండి. అయితే ఒక్కరోజు షూట్ అయినా నేనైతే ఇప్పుడు 6 చీరలు పట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా 6 చీరలు పట్టుకెళ్ళాము అంటే దాని మీదకి ఏం పట్టుకెళ్ళాలనేది మీకు తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. ఒకసారి చూడండి నేను ఏం పట్టుకెళ్తున్నానో అదైతే మీకు చూపిస్తాను, ఓకేనా? ముందుగా అయితే బ్యాగ్ అంతా ఖాళీ చేశాను. చేసిన తర్వాత అన్నిటికన్నా ముందు నేను ఊరు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళేవి ఏంటంటే ఒక తలనొప్పికి, వామిటింగ్స్కి, తర్వాత మోషన్స్కి, కడుపు నొప్పికి, జ్వరానికి ట్యాబ్లెట్స్ అయితే మాత్రం కంపల్సరీ నేను ఏ ఊరు వెళ్ళినా పట్టుకెళ్తానండి. ఎందుకంటే అక్కడ మనకు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనకి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ముందుగా అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకెళ్ళేవి ట్యాబ్లెట్స్ అనమాట. ఇదిగోండి ఈ ట్యాబ్లెట్స్ అయితే నేను ఈ పక్కన పెట్టేస్తున్నాను. నేనేంటంటే మ్యాక్సిమం అన్నీ పేద తల్లిగా చేయడం వల్ల నా మెడలో ఈ చైన్ ఉంది కదండి, అందుకని చెప్పేసి ఏకంగా నేనైతే ఈ పుస్తుల తాడే కొనేసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఏమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఇది కూడా నేను బ్యాగ్లో పెట్టేస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నా అద్దం అనమాట. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ నేనైతే వీడియో చేశాను. ఇదిగోండి నా లిప్స్టిక్, కాటుక, తర్వాత వీకో టర్మరిక్, ఇదిగోండి స్టిక్కర్స్. ఇవి అయితే మాత్రం ఇందులో వేసేస్తున్నాను. దీంతో పాటు ఏంటంటే మనం చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే స్టిక్కర్స్తో చెవికమ్మలు తయారు చేసుకున్నానండి, చెవి కుట్లు లేవు అనేసి. ఆ స్టిక్కర్స్ అయితే నా తయారు చేసుకుని 4-5 రకాలు ఉన్నాయి ఇందులో. ఇవి అయితే పట్టుకుంటున్నాను అన్నమాట. సోప్ ఒకటి. తర్వాత ఇదైతే పసుపు అండి, ఇదైతే కుంకుమ అనమాట. ఇదైతే మనకు కంపల్సరీ కాబట్టి ఇదైతే మాత్రం ఈ రెండు నేను కంపల్సరీ ట్రాలీ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇదైతే మాత్రం సైడ్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి అవసరానికి దొరుకుతాయని చెప్పేసి. ఇది ఒకటి చూపించడం మర్చిపోయానండి.
ఇదిగోండి, ఇదైతే విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి. ఇదైతే నైట్ టైం యూజ్ చేయడానికి, అంటే మనకి కాస్త ఏమైనా మేకప్ అది వేసినా చేసినా దీంతో క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఈ ట్యాబ్లెట్స్ అయితే నేను ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆల్రెడీ ఇందులో పేపర్ వేసానండి. ఇదిగోండి, ఇది ఒక శారీ పట్టుకెళ్తున్నాను, ఎందుకైనా మంచిదని చెప్పేసి. అంటే అంచున్న చీరలు ఒక 5-6 తెచ్చుకోమన్నారు ఫ్రెండ్స్. మ్యాక్సిమం అన్నీ ఒకటే కలర్లో ఉన్నాయి. ఈ శారీ అయితే ఐరన్ చేసే ఉంది, రెడ్ అనమాట. ఇదిగోండి, ఇదొకటి. తర్వాత ఇదిగోండి ఇదొకటి. 4 చీరలు అయిపోయాయి కదా ఇప్పటికి. ఇది 5వ చీర ఫ్రెండ్స్, చూసారు కదా. ఇది 6. ఇదిగోండి, నేనైతే ఈ అంటే ఒక్కరోజు షూటే కాబట్టి నేను ఇంకేం పట్టుకెళ్ళట్లేదు, ఈ రెండే పట్టుకెళ్తున్నాను. వీటితో పాటు ఎక్స్ట్రాగా ఒక 4-5 బ్లౌజులు పట్టుకెళ్తున్నానండి. దేనికి మ్యాచింగ్ లేదనమాట, అవన్నీ ఓల్డ్ శారీస్, దేనికి సరిగ్గా మ్యాచింగ్ లేదండి. అవి మ్యాచింగ్ లేకపోవడం వల్ల ఇంకా అలా పట్టుకెళ్ళిపోతున్నాను. ఏదో ఒకటి చూసుకుని వేసుకోవచ్చు అని ఒక 5 బ్లౌజులు పట్టుకెళ్తున్నాను. నేనైతే ప్రత్యేకించి టవల్స్ ఏమీ పట్టుకెళ్ళట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ టవల్ పట్టుకెళ్ళినా అది ఆరదు, చాలా మనకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పి కాస్త పెద్ద చున్నీ అండి, ఇది చాలా మెత్తగా ఉంటుంది, కాటన్ చున్నీ అనమాట. తుడుచుకోవడానికి బాగుంటుంది మనకి, తలస్నానం చేసినా సరే మనకి తల తుడుచుకోవడానికి కూడా బాగుంటుంది. నేనైతే ఇలాంటి మెత్తటి యూజ్ చేస్తానండి. ఇదిగోండి, ఇది ఒకటి పట్టుకెళ్తున్నాను, అంతే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నా బ్యాగ్ అయితే నిండిపోయింది. చెప్పాను కదా ఈ చున్నీ స్టోరీ, ఇది కూడా పట్టుకెళ్తున్నాను. ఇంక ఇంతకు మించి మరి నేను పట్టుకెళ్ళేవంటూ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. బయటికి వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఇయే ట్రాలీ చేస్తూ ఉంటానన్నమాట. ఓకేనా?
ఇంకా మీకు చూపించడం మర్చిపోయానండి, దువ్వెన కూడా వేస్తున్నాను. ఇంకా మ్యాక్సిమం నేను పట్టుకెళ్ళేవి ఇంతేనండి, ఇంతకు మించి ఇంకేం పట్టుకెళ్ళను. ఎందుకంటే నేను చేసేవన్నీ మదర్ రోల్సే కాబట్టి maximum saris, old type saris and వాటి మీదకి మ్యాచింగ్ లేకపోయినా పర్వాలేదండి, బ్లౌజులు ఏదో ఒకటి కాటన్ బ్లౌజులు పట్టుకెళ్ళిపోతాను అనమాట. కాకపోతే లగేజ్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి నేను పట్టుకెళ్ళేవి. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.